చిత్తూరు జిల్లా కుప్పం మండలం వసనాడు పంచాయతీ గొల్లపల్లి గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు హిందూ దేవుళ్ల విగ్రహాలను ఆదివారం ధ్వంసం చేసిన విషయం వెలుగులోకి వచ్చింది పోలీసులు ఈ విషయమై విచారణ జరిపి దేవుని విగ్రహాలను ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గొల్లపల్లి గ్రామస్తులు కోరుతున్నారు सर <coughs> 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 దీని పట్ల తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరుతున్నారు మీరు చెప్పండి సార్ మా చెప్పండి నాలుగు మాటలు చెప్పండి మైక్ అన్న చెప్పండి ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది మాది వసనాడు గ్రామం ఇక్కడ చాలా కాలం నుంచి నాగలమ్మ గుడి ఉంది ఇక్కడ వసనాడు గొల్పల్లి రెండు ఊర్లలో దీనికి పవిత్రంగా పూజలు చేసుకుంటా ఉన్నాం నైట్ అర్ధరాత్రి సమయంలో ఎవరు లేని సమయంలో అల్లరి మూకలు వచ్చి విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు మరి ఎందుకు చేశారు ఏం చేశారని అయితే ఇంకా అర్థం అవడం లేదు చాలా నాశనం చేసి పారేశారు దీని మీద పోలీస్ వారికి ఈరోజు ఫిర్యాదు చే ఫిర్యాదు చేయబోతున్నాం అంటే ఇప్పుడు ఎన్నడూ మీకు పాత కక్షలుగా పరంగా కానీ ఇట్లా ఎప్పుడు జరగలేదు మాకు కక్షలు అయితే ఏం లేవు రాజకీయంగా కానీ ఊర్లకు సంబంధించి కానీ ఎప్పుడైతే ఏం లేదు మరి ఎందుకు చేశారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది ఈ పంచాయతీకి ఎన్ని గ్రామాలు మీకు మాది వస్తున్నాడు చిన్న వస్తున్నాడు ఒకటి ఇది నలుమూలకి సంబంధించింది అయినా మాకు ఎలాంటి ఒకరికి ఒకరికి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి గొడవలు కానీ ఎప్పుడు లేదు ఇప్పుడు ఏదైనా పూజలు చేసినా కూడా అందరూ మెలిసి చేసుకుంటారు కలిసి చేసుకుంటా ఉన్నాం చాలా పవిత్రంగా చూసుకుంటా ఉన్నాం రాయి చెట్టు వేప చెట్టు కింద వచ్చిన దేవాలయం చాలా పవర్ఫుల్ మేలుగా చాలా చాలా సంవత్సరాల నుంచి ఉంది ఎప్పుడు ఇలాగా ఎప్పుడు జరగలేదు మరి ఎందుకు జరిగింది అనేది తెలియాల్సి ఉంది అంటే ఇప్పుడు మనకి ఎన్ని మీకు తెలుసు ముప్పై ఉంది దాదాపుగా గుడి అంటే పూర్వకాలం చాలా పురాతనమైన దేవాలయం అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఇది వరకు అయితే మామూలుగా ఉండేది కట్టుకున్నాము మామూలుగా పూజలు చేసుకుంటూ ఉన్నాము కానీ ఎప్పుడు ఇలాగ లేదు మరి ఈసారి ఇలా జరిగింది దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు అది అల్లరు మొక్కలు ఎవరో చేశారని అనుకుంటా ఉన్నాము ఇంకా దాని గురించి ఇంకా పోలీస్ వారు విచారణ చేయాల్సి ఉంటుంది పది రోజుల నుంచి మొన్న సత్యమే సత్యం కదా సత్యమంత్రి అప్పుడు సత్యమే అన్న వాళ్ళు ప్రతి స్టైడ్ సంవత్సరానికి ఆరు నెలలకు ఒకప్పుడే ఒకసారి వచ్చి పూజలు చేస్తా బాగా ఉండి మంచి వాతావరణం లేడ అందరూ వస్తూ ఉంటే మామూలుగా నాగలకి వచ్చే అప్పుడు బాగా విశేషంగా చేస్తూ ఉంటే ఇంత అక్రమ చేసినారంటే ఇంక దీనిపైన ఇంక ఇంక వేరే ఏముంది ఇప్పుడు దేవుడి ఈ విషయాల్లో ఇంత ఘోరంగా చేసినారంటే దాన్ని ఎలా తీసుకోవాలంటారు అంటే ఇప్పుడు మన మన చుట్టుపక్కల గ్రామస్తులు అయితే కాదు అంటున్నారు కొంతమంది దాని పట్ల ఇప్పుడు బయట వాళ్ళకి చేసే అవకాశం ఏముంది ఏముందంటారు కింద ఏమైనా ఉండి చేసేదానికి ఏమైనా ఆస్కారం ఉండి అంటే ఆ రూపంలో ఏమన్నా తెలుసుకొని దాన్ని ఇప్పుడు దాన్ని అలా తెలుసుకున్నా కూడా ఇప్పుడు ఓన్లీ విగ్రహాలు మాత్రమే తీసినారు దాంట్లో ఎలాంటి వస్తువులు ముట్టుకోలేదు సో దాన్ని అలా కూడా మనం అనుకోవడానికి లేదు కదా ఓన్లీ విగ్రహాలను ద్వసం చేసినారు తప్ప ఏ ఎలాంటి చర్యలు అక్కడ లేదు వాళ్ళు చేయడానికి దాని తవ్వతలు తవ్వలేదు సో ఇప్పుడు మీరు కంప్లైంట్ చేస్తున్నారు గ్రామం గ్రామం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ని కంప్లైంట్ చేయాలి ఇంకా ఇటు ఇంకా దీనిపైన ఇటువంటి చర్యలు ఎక్కడ జరగకుండా ఏ దేవస్థానంలో చుట్టుపక్కల గ్రామస్తుల్లో ఎక్కడ జరగకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ని గ్రామస్తులందరూ కోరడం జరుగుతుంది థ్యాంక్ యూ అమ్మా